మత్తయి సువార్త 4వ అధ్యాయము 19వ వచనం 20వ వచనం చదువుకుందాం. ఆయన నా వెంబడి రండి, నేను మిమ్మల్ని మనుషులను పట్టు జాలరులుగా చేతునని వారితో చెప్పెను. వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. హల్లెలూయా. చదవబడినటువంటి లేఖన భాగంలో క్రీస్తు ప్రభువారు ఆయన ఈ లోకంలో జన్మించినప్పుడు 30 సంవత్సరాల వరకు కూడా ఆయన మరుగై ఉండి, లేక తల్లిదండ్రుల చెప్పు చేతల్లో ఉండి, తల్లిదండ్రుల యొక్క మాటలు వింటూ వారితో జీవిస్తూ 30 సంవత్సరాలు వచ్చిన తర్వాత బాప్తీసం పొంది ఆ సమయంలో ఆయన కొంతమంది శిష్యులను ఏర్పాటు చేసుకునేటువంటి విధానం కూడా చాలా ఆశ్చర్యంగా ఉంటుంది. ఇక్కడ మనం చదివినటువంటి మాటలలో వారిని చూసి యేసు ప్రభు వారు అక్కడికి వెళ్ళి, అయ్యా మీరు నా వెంబడి రండి, నాతో రండి, మిమ్మలను మనుషులను పట్టే జాలరులుగా చేస్తాను. వారు ఇక్కడ చూసినట్లయితే వారు ఆ గలిలయ తీర ప్రాంతంలో, సముద్ర ప్రాంతంలో వారు వలలు బాగు చేసుకుంటూ లేక వలలు వేస్తూ చేపలు పడుతూ వారు జీవనం కొనసాగిస్తున్నటువంటి వారిని దేవుడు ఏం చేశాడంటే, నా వెంబడి రండి అన్నాడు. ఈయన ఎవరో తెలియదు వాళ్ళకి, ఎప్పుడు పరిచయం లేదు. అక్కడ వారిని చూడగానే వారి పనిని చూసి, వారి ప్రవర్తన చూసి, ఇలాంటి వాళ్ళైతే నాకు మంచిది, ఇలాంటి వాడు నాకు శిష్యుడిగా ఉంటే మంచిది, ఇలాంటి వాళ్ళు నాతో ఉంటే బాగుంటుంది అనుకున్నాడేమో తెలియదు. ప్రియులరా, ఆయన వారిని చూసినప్పుడు అన్నాడు, మీరు నా వెంబడి వచ్చేయండి, నాతో వచ్చేయండి అని శిష్యులను ఏర్పాటు చేసుకునే విధానంలో మనం చూస్తే శిష్యులను ప్రత్యేకంగా ఏర్పాటు చేసుకున్నాడు. వారి పనిలో ఉన్నప్పుడు, వారి పని చేస్తున్నప్పుడు, వారి పనితనం చూసి ఆయన అన్నాడు, నా వెంట వచ్చేయండి అన్నాడు. నా వెంట వచ్చేయండి అంటే వాళ్ళు వెంటనే, ఈ రోజున నేను చెప్పేటువంటి ఒక అంశం ఏంటంటే, వెంటనే 20 వచనంలో వారు వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి అని మనం చూస్తూ ఉన్నాం. తమ వలలు విడిచిపెట్టి వారు చేసేటువంటి వ్యాపారము లేక వారు చేసేటువంటి జీవనోపాధి వాటిని అన్నీ కూడా వదిలిపెట్టి ఆయన పైన నమ్మకం ఉంచి ఆయనతో వచ్చేసారంటండి. దేవునికి స్తోత్రం. ఈ రోజుల్లో ఒక విధంగా దేవుని సేవకులుగా పెద్ద దైవజనులు సేవకులకి, అయ్యా నువ్వు వెళ్ళి సేవ చేయ పలానా చోట కంటే అక్కడ మాకు ఏమైనా ఇచ్చేవారు ఉన్నారండి, లేకపోతే ఎవరు కొంతమంది కూడుకుని ఉన్నారా, లేకపోతే కొంతమంది ఏమైనా సహాయం చేస్తారా అనేటువంటిది అడుగుతాం సాధారణంగా సేవకులుగా మేము.
సాధారణంగా ప్రియులారా, ఈ రోజుల్లో ఎవరైనా అలా చెప్తే అక్కడ ఏదైనా ఆధారం ఉంటే మేము వెళతాం, లేకపోతే ఏదైనా మాకు సహాయం చేస్తే మేము వెళతాం అనేటువంటి విధంగా ఉంటారు. ప్రార్థనలు కూడా ఎక్కువగా మనం చేస్తూ ఉంటే ఏంటంటే, నువ్వు ఏదైనా ఇస్తే ప్రభువా నేను నిన్ను నమ్ముకుంటాను, నువ్వు ఏదైనా చేస్తే ప్రభువా నీకు ఇంత కానుకిస్తాను. ఒక రోజున ఒక విశ్వాసం చెప్పింది, కొన్ని సంఘాలనంట, జాగ్రత్తగా నుండి, కొన్ని సంఘాలనంట దేవాతి దేవుడు కార్యము చేయకుండానే వారు కానుకేసి ప్రభుత్వంలో సాక్ష్యం చెప్తారంట. జాగ్రత్తగానండి, కొన్ని సంఘాలు చూస్తే వారంట ఆ దేవుడి సన్నిధిలో అడిగారు. అడిగినప్పుడు కార్యం జరగలేదు, ఇంకా కార్యం చేయకుండానే దేవునికి నేను కానుక వేస్తున్నానని చెప్పి ముందే కానుకేసేస్తారంట. అంటే దేవుడు చేశాడనేటువంటి నమ్మకంతో. ప్రియులారా, ఇక్కడ యేసు ప్రభు అన్నారు, మీరు నా వెంబడి వచ్చేయండి అంటే ఆయన ఎవరో ఏంటో పరిస్థితి, ఇప్పటి వరకు మేము కొనసాగుతున్నటువంటి ఈ వలలు అన్నీ వదిలిపెట్టి వెళ్ళాలా, లేకపోతే మా పని వృత్తిని, చేతి వృత్తిని లేక మా యొక్క ఈ వృత్తిని వదిలిపెట్టి వెళ్ళాలా, వెళితే ఒకవేళ మధ్యలో వదిలేస్తాడేమో, జాగ్రత్తగానండి, మధ్యలో వదిలేస్తాడేమో అయినా ఎలాగా పరిస్థితి, మా కుటుంబ పరిస్థితి ఎలాగా, మా పరిస్థితి ఎలాగా, మా వ్యాపారం ఎలాగా, మా జీవితం ఎలాగా, మా పరిస్థితి ఏంటి అని దేవుణ్ణి అడగలేదు. ఇక్కడ వాక్యం ఉంటుంది. నేను ఎందుకు ఈ మాట ఈరోజు చెప్తున్నానంటే, వెంటనే వారు ఇంకా మళ్ళీ డౌట్లు అడగలేదు. ప్రభువా నువ్వు వచ్చేయమంటున్నావు మంచిదే, మరి మా కుటుంబం ఎలాగా, మా వ్యాపారం ఎలాగా, మా జీవితం ఎలాగా, మా బ్రతుకు ఎలాగెళ్తుంది, మేము ఎలాగా అని అడగలేదంట అక్కడ.
ప్రియులారా,
వీరు ఏం చేశారంటే వెంటనే వారు తమ వలలు విడిచిపెట్టి ఆయనను వెంబడించిరి. జాగ్రత్తగానండి, వెంబడించిరి. మనము కొత్తగా మనం ఏదన్నా ఒక బస్సు ఎక్కామనుకోండి, ఆర్టీసీ బస్సు ఎక్కామనుకో, సాధారణంగా ఆర్టీసీ బస్సు ఎక్కాం, ఏ డౌట్ రాదు మనకి. ఈ డ్రైవర్ సరిగ్గా పోనెత్తాడా, లేకపోతే దీనిని గుద్దేస్తాడా, లేకపోతే ఎక్కడైనా పడేస్తాడా, యాక్సిడెంట్లు చేసేస్తాడా అని ఎవ్వరికి డౌట్ ఉండదు. ఉంటుందమ్మలాగా ఒక ఆటో ఎక్కినా. అదే ఏ డ్రైవింగ్ రానోడు ఎక్కి ఎక్కండి వెళ్దాం అనడంకో, ఇంకా నయం బాబు నీకు దండం, నేను దిగిపోతామని చెప్పి దిగిపోతాం. ఎందుకంటే వాళ్ళ మీద డౌట్, ఇటు సరిగా తీసుకెళ్తాడో లేదో, లేదా తీసుకెళ్తే ఎందుకు గుద్దేస్తాడేమో. ఆ మధ్యన ఒక ట్రైన్ ఒక ఆగి ఉంది, అక్కడ ఆగి ఉంటే ఆ ట్రైన్ నుంచి దిగి టీ తాగడానికో దేనికో ఆ డ్రైవర్స్ దిగారు. ఆ టైంలో ఎవడో మతి స్థిమితం లేనోడు ఎక్కేసి ఏదో తిప్పేశాడు, అది వెళ్ళిపోయి స్ట్రైట్కి వెళ్ళిపోయి లూప్ అక్కడ అది వంతెన మించి కింద పడిపోయింది.
లైన్లోకి వెళ్ళిపోయి
అలాంటి మనం చూస్తున్నప్పుడు అయ్యి బాబా ఈడు ఎవడో ఎక్కాడు, వీడికి సరిగా వచ్చో లేదో డ్రైవింగు, ఇది వస్తే తీసుకెళ్తాడో లేదో అని ఒక డౌట్ వస్తుంది. అదే ఒక ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి ఆయన యొక్క నడిపేటువంటి వాహనం ఎక్కితే ఏ డౌట్ రాదు మనకి, ఏ డౌట్ రాదు. దేవునికి స్తోత్రం. ఇక్కడ యేసు ప్రభు వారు పిలిచినప్పుడు కూడా వీరికి ఇటువంటి డౌట్ ఏం రాలా.
ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉంటాడు పలు పలు విధాలుగా, అన్ని విధాలుగా. అన్ని ఈ మధ్యన మనకి సోషల్ మీడియా వచ్చింది, నెట్వర్క్ వచ్చింది. పూర్వం చూస్తే ఏమి లేవు. ఇప్పుడు చాలా నెట్వర్క్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ప్రతి దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. సెల్ ఫోన్ ఆన్ చేయగా, నెట్ ఆన్ చేయగానే వెంటనే వాగ్దానాలు వచ్చేస్తున్నాయి, వెంటనే వాక్యాలు వచ్చేస్తున్నాయి. ప్రతి దినము కూడా నీకు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అయినా మనం దేవుని మాట వినకుండా దేవుని పైన డౌటు అంటే అనుమానం వచ్చేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. ప్రియులారా, మన జీవితాల్లో దేవుడు ఎప్పుడైతే చెప్పాడో అప్పుడు వెంటనే అన్నీ కూడా విడిచిపెట్టి ఏం చేయాలి తెలుసా? ప్రభువు సన్నిధికి మనం రావాలి. ప్రభు సన్నిధిలో ప్రియులారా, ఈ శిష్యులు ఏం చేశారంటే తమకున్నటువంటి అన్నీ కూడా విడిచిపెట్టి వెంటనే ఆయనను చేరు.
వెంబడి
ప్రియులారా, గమనించినట్లయితే యేసు ప్రభు వారిని మీద ఒక నమ్మకం కలిగి ఉంది. ఈయనను వెంబడిస్తే మాకు అన్నీ దొరుకుతాయి, ఈయనను వెంబడిస్తే మాకు మేలే జరుగుతుంది. పోయిన వారం చెప్పాను, దేవుడు ఏది చేసినా మేలే చేస్తాడు. దేవుడు నీకు ఏది చేసినా మేలే చేస్తాడు, కీడే మాత్రం చేయడు.
దేవునికి స్తోత్రం.
ఒక తండ్రి కుమారుడికి ఎలాగైతే మేలు చేస్తాడో, తండ్రి కుమారుడికి బిడ్డలకి ఏ కీడు చేయడు. అలా కీడు చేసాడంటే వాడు కసాయి తండ్రి అవ్వచ్చు, వాడు సరైనటువంటి తండ్రి కాదు. ఆ తండ్రి ఆ బిడ్డలకు అవసరమైతే ఏదైనా శ్రేష్టమైనది ఇస్తాడు. మనము ఈ లోకమటువంటి శారీరకంగా ఉండేటువంటి ఈ బిడ్డలుగా ఉండేటువంటి వారికి తండ్రి, శారీరకంగా ఉండేటువంటి తండ్రి అంతలా ఆలోచిస్తే, నువ్వు ఆయన మీద ఆధారపడి ఆయన నమ్మి ప్రభువా నీవే సర్వస్వమని అన్ని వదులుకుని వచ్చినటువంటి నీ జీవితంలో దేవుడు ఏం మేలు చేయక మానడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియులారా, మన జీవితాల్లో మనం ఏదైతే దేవుడు విడిచిపెట్టమన్నాడు, చాలామంది ఒక విచిత్రం ఏంటంటే, బాధాకరమైనటువంటి ఏంటంటే, ఈ రోజుల్లో పట్టుకోవాల్సినవి పట్టుకుంటలేదు, విడిచిపెట్టవలసినవి విడిచిపెడతలేదు. నా చిన్నప్పుడు ఒక పాస్టర్ గారు చెప్పేవాడు, ఆయన ఒక సంఘంలోనంట, నామకార్థ సంఘంలో, ఆ సంఘంలో చుట్టలు తాగుతుండేవారంట కొంతమంది. వాళ్ళ ఇంటికాడ తాగేసి వచ్చి అక్కడ దాకా తాగేసి వచ్చి ఆ మెట్ల దగ్గర ఆ పక్కన ఎక్కడో దాన్ని గోడకు రాసేసి అక్కడ పెట్టేసి మళ్ళీ చర్చిలోకి వెళ్ళి ప్రార్థన చేసుకుని మంచి బాగా ఆరాధన చేసి మళ్ళీ వచ్చేటప్పుడు మరలా వెలిగించుకుని ఆ చుట్టకి నోట్లు నిలిపేవారంట. అంటే ఈ రోజుల్లో మనము వదిలిపెట్టవలసినవి వదిలిపెట్టాం, అవసరమైనటువంటి మనము ఉంచుకోము, అవసరమైనటువంటి సంపాదించుకోము, అనవసరమైనటువంటివన్నీ కూడా పట్టుకుని ఏం చేస్తామంటే వాటి ద్వారా మనము ఒక్కొక్క శాపానికి గురవుతూ ఉంటాం. దేవాతి దేవుడు నిన్ను పిలిచినప్పుడు కానీ, నీతో మాట్లాడినప్పుడు కానీ, నీకేదైనా నీకు దర్శనం కానీ స్వరం కానీ వినిపించినప్పుడు కానీ, నీకేది చేయమన్నాడో అది చేస్తే దేవుడు బహుగా దేవుడు దీవిస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ దినాల్లో చాలా నెట్వర్క్ వచ్చింది, సోషల్ మీడియా వచ్చింది, బైబిల్స్, రకరకాల బైబిల్స్ ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి. నువ్వు భక్తిగా ఎలా ఎదగాలో అన్నీ కూడా దేవునితో ప్రతి దినము మాట్లాడుతున్నాడు. అయినా ప్రభుపై ఒక్కొక్కసారి అపనమ్మకం కలుగుతూ ఉంటుంది.
ప్రభువుని అపనమ్మకంగా అనుమానిస్తూ ఉంటాం. ఇది దేవుని స్వరమేనా? కాదు, ఇది దేవుని స్వరం కాదు, ఇది సాతాను స్వరం అనుకుంటాం. దేవుడు మాట్లాడలేదు, దేవుడు కాదనుకుంటాం. అదే మంచిదైతే దేవుడే మాట్లాడాడు అనుకుంటాం. దేవునికి స్తోత్రం. ప్రియులరా, ఇక్కడ వారు ఏం చేస్తారంటే ప్రియులరా, మనం చూస్తే మన జీవితంలో కూడా మనం ఏం చేయాలంటే కొన్ని వదిలిపెట్టవలసినవి ఉంటాయి. సామెత ఉంది, చింత చచ్చిన పులుపు సావదనుకుందాం. అమ్మా, సామెత ఉంది ఏంటి? చింత చచ్చిన పులుపు సావదంట. చాలామందికి కొంతమందికి వదిలేసి వచ్చినాయి మళ్ళీ ఏం చేస్తారంటే మళ్ళా వాటిని పట్టుకుంటారు. వదిలేసి వస్తారు, పక్కన పెడతారు వాటిని, జాగ్రత్తగా ఉండు, ఇక్కడే ఉండు. మళ్ళీ ఒకవేళ అది డౌట్గా ఏదైనా అయితే, ఒకవేళ ఏదైనా అయితే, ఏదైనా పరిస్థితి తారుమారు అయితే మళ్ళీ వచ్చేస్తాను దీంట్లో. మనం చేయవలసింది ఏంటంటే, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా. ప్రభువా, నేను నమ్ముకున్నాను, నీ మీద ఆధారపడతాను, చావైనా బ్రతుకైనా నీ కొరకే దేవా. నేను ఆశ్చర్యం ఏంటంటే, చదువుతున్నప్పుడు నాకు ఒక ఆశ్చర్యకరంగా నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు వచ్చినటువంటి తలంపు ఆలోచన ఏంటంటే, వీరు యేసు ప్రభు గురించి మనకులాగా ఎన్ని సంవత్సరాలు లేక వీధికో చర్చి లేకపోతే ఇంటి పరిస్థితి కాదు ఆ దినాల్లో.
ఇంటికో పాస్టర్
ఆయన వెళ్తున్నాడు అంటే ఇక్కడ వస్తుంది, ఇక్కడ యేసు గలిలయ సముద్ర తీరమున నడుచుచుండగా ఏం చేస్తున్నాడండి? వాళ్ళకి ఏం మనకులాగా నాకులాగా ఏం వాక్యం చెప్పలేదు, లేకపోతే నాకులాగా అంతకుముందు 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళకి ఏం ట్రైనింగ్ ఇవ్వలేదు, లేక 4-5 సంవత్సరాల నుంచి వాళ్ళకి భక్తులు నేర్పలేదు, 4-5 సంవత్సరాల నుంచి వారిని ఏమి ప్రార్థనలోను వాక్యంలోను, ప్రార్థన అంటే ఇదయ్యా, వాక్యం అంటే ఇదయ్యా, మారు మనసు పొందని చెప్పలేదు ఏమి. ఆయన సముద్ర తీరం నడుచుచుండు వెళ్తుండగా ఇద్దరు కనపడి, పేతురు అనబడి సీమోను, అతని సహోదరుడైన ఆంద్రే, ఇద్దరు సహోదరులు సముద్రం వలవేయట చూశాడంట. దేవునికి స్తోత్రం. సముద్రం వలవేయట చూశాడంటే వాక్యం చెప్పలేదు, మారు మనసు పొందు, నువ్వు నాతో వస్తే నీకు ఇది ఇస్తాను అది ఇస్తానని చెప్పి దేవుడు చెప్పలేదు, నువ్వు మారు మనసు పొందితే నీకు పరలోక రాజ్యం వస్తుందని ఏం చెప్పలేదు. వారిద్దరిని చూసి అన్నాడు, మీరు నా వెంబడి వచ్చింది. నాకు ఆశ్చర్యం ఏంటంటే అలా చెప్పగానే అద్భుతంగా వచ్చారు. అలా చెప్పగానే అద్భుతంగా అలా వచ్చారంటే నిజంగా దేవుడు మాట్లాడిన స్వరంతో నిజం ఉన్నది అని మనం గమనించాం. దేవుని స్తోత్రం. ఈ దినాల్లో దేవుడు మనతో చెయ్యొద్దు ఇది అంటే, ఇది మంచిది కాదు, ఇది దేవుని చిత్తం కాదు అని అంటే మనం అనుకుంటాం ఇది దేవుని స్వరం కాదు. అది మనకి ఇష్టమైతే అది దేవుడు చెయ్యొద్దన్నాడు అనుకో, అది ఒకవేళ మనకి ఇష్టమైతే ఏదో స్వరం వినపడద్దు మనకు, ఇది నిజమే, ఇది దేవుని స్వరమే అని ఆలోచిస్తూ ఉంటాం మనం. ప్రియులరా, దేవుడు మనతో మాట్లాడుతున్నప్పుడు కొన్ని కొన్ని వదిలేయాలనుకున్నప్పుడు మనం ఏం చేయాలి తెలుసా? విడిచిపెట్టి. రాజుల గ్రంథము మొదటి గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనం.
మొదటి రాజా ఇది
ఎలీషా అనేటువంటి భక్తుడు కనిపిస్తున్నాడు.
ఏలియాకి శిష్యుడిగా, ఏలియాకు దేవుడు చెప్పాడు, ఈ ఎలీషా అనేటువంటి వ్యక్తి దగ్గరికి వెళ్ళి అతన్ని ప్రవక్తగా చేయి, అతన్ని అభిషేకించు అనేటప్పటికి దేవుడు ఇక్కడ దేవుని మాట విని ఏలియా ఎలీషా దగ్గరికి వెళ్ళేటప్పటికి ఎలీషా గారు అక్కడ పనిలో ఉన్నాడు. ఏంటంటే 12 అరకల చేత దుక్కి దున్నుతున్నాడు, పొలాలు దున్నుతున్నాడు. 12వ అరక ఇతను పట్టుకుని దున్నుతున్నాడు. అరకంటే నాగలి లేక 2 ఎడ్లు కట్టినటువంటి నాగటి దాని గురించి. ప్రియులరా, ఆ యొక్క నాగలి లేక అరకును దున్నుతున్నాడు. 12 జతలంటే ఎంత గొప్ప మరి రైతో మనం అర్థం చేసుకోవాలి. అంటే ఎంత ఆస్తిపరుడో, ఎంత ఆస్తిపరుడో. 12 జతల ఎడ్లు దున్నుతున్నాయి అంటే ఎంత ఆస్తిపరుడో మనం అర్థం చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఆయన ఉన్నటువంటి ఒక గొప్పతనం ఏంటంటే పని చేస్తూ ఉన్నాడు. 12వ అరకను ఇతడు దున్నుతున్నాడు. అప్పుడు దేవుడు చూశాడు, ఆ వ్యక్తిని నువ్వు ప్రవక్తగా నాకు సేవకుడిగా తయారు చేయమని చెప్పి వెళితే వెంటనే అన్నాడు, ఇదిగో నిన్ను దేవుడు పిలుస్తున్నాడు రా అంటే ఆయన వెంటనే అవన్నీ కూడా ప్రక్కన పెట్టి ఆయన దగ్గరికి వచ్చి అంటాడు, అయ్యా ఇదిగో నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను చెప్పేసి వస్తాను అని చెప్పి వెళ్ళి వాటినన్నిటినీ వధించి విందు చేసి ఇతడు వచ్చి ఆయన శిష్యుడిగా జాయిన్ అయిపోయాడు. దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ ఎలీషా అనేటువంటి వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు. దేవుడు అతన్ని పిలిచాడు. ఏం చేశాడు తెలుసా? అన్నీ కూడా అక్కడ వదిలిపెట్టేసి, పొలము అక్కడ తల్లిదండ్రులకు అప్పగించేసి, ఆ అరక దున్నుతున్నటువంటి ఎడ్లన్నింటిని వధించేసి ఏం చేశాడు తెలుసా ప్రియులరా? వచ్చి ప్రభు సేవలకు సమర్పించుకున్నాడు. దేవునికి స్తోత్ర. అతను అనుకోవచ్చు, ఇదేంటి నేను ఇవన్నీ వదిలి వెళ్తే నాకు ఎలాగా, ఇదన్నీ వదిలి వెళ్తే నాకు ఎలాగా, నా తిండి ఎలాగా, నా పరిస్థితి ఎలాగా. నేను చాలామంది సాక్ష్యాలు వింటూ ఉంటాను, దేవ సేవకుల సాక్ష్యాలు. వారు చెప్తారు, వారు 1,00,000 2 లక్షల జీతాలు వదులుకుని ప్రభు పరిచర్యకు వచ్చాను. చాలామంది చెప్తారు, సేవకుల జీవిత చరిత్రలు నేను వారి గురించి వింటున్నప్పుడు నాకు గొప్ప ఒక మంచి ఉద్యోగం. ఈరోజు ఒక కాన్ఫరెన్స్కి వెళ్ళాను, పాస్టర్స్ కాన్ఫరెన్స్లో ఒక దైవజనుడు చెప్తున్నాడు, నాకు గొప్ప స్థితి ఉంది, నాకు గొప్ప ఉద్యోగం ఉంది, చాలా ఆస్తిపరుడిని. దేవుడు చెప్పాడు దాన్ని సేవ చేయమని. దేవుడు చెప్పాడు నన్ను సేవ చేయమని వచ్చేసానని చెప్పాడు. అతనికి చాలా ఆస్తి ఉంది, ఉద్యోగం బోలంత ఉద్యోగం ఉంది, సంపాదన ఉంది, అవన్నీ కూడా ప్రక్కన పెట్టి వచ్చేసాడు. అనుకోవచ్చు, ఇది దేవుని స్వరమా లేకపోతే మానవ స్వరమా, ఇది వదిలేసి వచ్చేయమంటున్నాడు ఏంటి అనుకోవచ్చు. అవన్నీ వదిలేస్తేనే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దేవుడు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. దేవునికి స్తోత్ర. చాలామంది చెప్తుంటారు, నేను ఇంత జీతం వచ్చేది నాకు, అది వదులుకుని వచ్చాను, లేక ఇంత పరిస్థితి ఉండేది అన్నీ వదులుకుని వచ్చేసాను. అంటే దేవుని సేవకు ఎప్పుడైతే ప్రభు పిలిచినప్పుడు ఎప్పుడైతే అలా వచ్చేస్తామో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? వాటికంటే ఎక్కువగా దేవుడు ఇస్తాడు. ఇక్కడ ఎలీషా అతనికి ఉన్నటువంటి ఆస్తిని బట్టి, పొలాలను బట్టి అప్పగించేసి, పొలాలన్నీ కూడా ఇచ్చేసి, అక్కడ ఉన్నటువంటివన్నీ కూడా ఇచ్చేసి ప్రభు పరిచర్యకు వచ్చేసాడు.
ప్రభు అతన్ని ఎంతగానో ఎంతగా ఆశీర్వదించాడంటే ఏలియా అనేటువంటి దైవజనుడికి శిష్యుడిగా ఉంటున్నాడు ఈయన. ఏలియా గారు బైబిల్ గ్రంథంలో 7 అద్భుతాలు చేశారు. ఏలియా గారి ద్వారా వచ్చినటువంటి ఈ శిష్యుడైనటువంటి ఈ ఎలీషా 14 అద్భుతాలు చేశాడు. దేవునికి స్తోత్ర. చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. 7 అద్భుతాలు గురువు గారు చేస్తే, 7 అద్భుతాలు గురువు గారు చేస్తే, ఆ గురువు గారి దగ్గర మంచి సాక్ష్యం పొంది శిష్యురకం చేసినటువంటి ఎలీషా గారు 14 అద్భుతాలు చేశాడు. దేవుడే వాక్యంలో అన్నాడు ఏంటంటే, నన్ను వెంబడించేవారు, నా యందు విశ్వాసం ఉంచేవారు నాకంటే గొప్ప కార్యాలు చేస్తారు. ఆయనను వెంబడించేవారు, ఆయన నమ్మినటువంటి వారు, ఆయనను ఆశ్రయించేటువంటి వారు ఆయన కంటే గొప్ప కార్యాలు చేస్తారు. వాక్యం తెలియజేయబడుతుంది ప్రియులారా. మనం ఏం చేయాలి తెలుసా? మన పరిస్థితులన్నీ కూడా వదిలిపెట్టి మన జీవితాల్లో అనేకమైన సమస్యలు, కష్టాలు, ఇబ్బందులు గుండా మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అన్నీ కూడా రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును, యేసు రాజా నీ భవనములో రేయి పగలు వేచియుందును, స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను, నిన్నే స్తుతించి ఆరాధింతును, నా చింతలు మరచెదను. ఏం చేస్తారండి? స్తుతించి ఆరాధన చేస్తే చింతలన్నీ మర్చిపోతా. చింతలన్నీ మర్చిపోవాలి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఏం విడిచిపెట్టాలి? మన బాధలు, ఇబ్బందులు, కష్టాలు, శ్రమలు ఇవన్నీ మీదేసుకుంటాం మనం. ఇవన్నీ మనం మీదేసేసుకుంటాం. అందుకనే జానడు ఎక్కువగాని మొరడు ఎక్కువగాని ఏది కూడా నువ్వు చేయలేవు. నీ తలలో ఉన్న వెంట్రుకలు కూడా రాలకుండా నువ్వు ఆపలేవు. దేవుని వాక్యం తెలియజేయబడుతుంది. దేని గురించి నువ్వు చింతించొద్దు. అన్నీ దేవునిపై ఆధారపడితే, దేవుని మీద వేస్తే, దేవునిపై అన్నీ కూడా వేస్తే ప్రియులరా, నీవన్నీ కూడా వదులుకుని ప్రభు సన్నిధిలోకి వస్తే ప్రభు ఏం చేస్తాడు తెలుసా? మనకున్న కష్టాలు, శ్రమలు అను రాజా నీ భవనంలో రేయి పగలు వేచి ఉంచు, నాకు ఆ స్తుతించి ఆరాధిస్తాను, నా యొక్క చింతలన్నీ కూడా తీరిపోతాయి. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడ యేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి. ఒక వ్యక్తి ఒక రోజున మిట్ట మధ్యాహ్నం ఎండలో గడ్డి కోసుకుని ఒక ఆ దారిలో ఏమి వాహనాలు వెళ్ళవు, ఏదో ఒకటి రెండు వాహనాలు వెళ్ళే పరిస్థితి, ఏ ఆటోలు కానీ బస్సులు కానీ వెళ్ళని పరిస్థితి. గడ్డి కోసుకుని పెద్ద మోపు నెత్తి మీద పెట్టుకుని ప్రయాణమై వచ్చేస్తున్నాడు ఎండలో. పైన ఎండ, కింద కాళ్ళు కాలిపోతున్నాయి, మధ్యలో ఆకలి మండిపోతుంది. నడుచుకుంటూ వచ్చేస్తుంటే ఒక కారు వెళ్తుంది. ఆ కారు వెళ్తున్న సమయంలో కొంత దూరము ఆ వ్యక్తిని తప్పించుకుని కారు ముందుకు వెళ్ళిపోయింది. ముందుకు వెళ్ళిపోయిన తర్వాత మరలా వెనక్కి వచ్చి, అయ్యో ఈ వ్యక్తి గడ్డి మోపు మీద పెట్టుకుని వస్తున్నాడు, నేను వెళ్తున్నాను కదా, ఎలాగా నేను వెళ్తున్నాను కాబట్టి, ఖాళీగా వెళ్తున్నాను కాబట్టి ఈ వ్యక్తిని ఎక్కించుకుని వెళ్తే బాగుండు అని చెప్పి అక్కడికి మళ్ళీ వెనక్కి వచ్చి అక్కడ ఆపి, అయ్యా నేను వెళ్తున్నాను, నాకు కూడా రండి అని చెప్పి ఆ కారులో అతన్ని ఎక్కించుకున్నాడు. కారులో ఎక్కించుకున్న తర్వాత ఆ వ్యక్తితో ఈ డ్రైవరు ఈ యొక్క ఆయన మాట్లాడుతూ కొన్ని కొన్ని విషయాలు మాట్లాడుతూ వెళుతూ వెళుతూ ఆ డ్రైవర్కి ఎదర ఆ కారులో అద్దాలు ఉంటాయి, ఎదర అద్దం, ఆ ముఖానికి ముందుగా ఉండేటువంటి అద్దంలో నుంచి బయట వెనక వచ్చేటువంటి వాటిని చూస్తారు. ఇప్పుడు వచ్చిన కార్లకి పక్కన ఉంటున్నాయి. కొన్ని కార్లకి మధ్యలో ఉంటుంది. ఆ మధ్యలో ఉన్నటువంటి ఆ అద్దంలో వెనక ఏమైనా వాహనాలు వస్తున్నాయేమో, లేకపోతే వెనక్కి వెళ్ళేటప్పుడు వాహనాలు ఏమైనా లేకపోతే ఏమైనా అడ్డున్నాయేమో చూసుకోవడానికి అద్దం ఉంటుంది. అతను మాట్లాడుతూ మాట్లాడుతూ ప్రియులరా ఆ అద్దంలోకి అలా చూడగానే ఒకసారి స్టన్ అయిపోయాడు. సడన్గా బ్రేక్ వేసాడు. ఏంటంటే అతనికి ఏం కనపడుతుంది వెనకాల. ఏంటని ఇలా చూసేటప్పటికి అతని అద్దంలో గడ్డి మోపు కనపడుతుంది. ఏంటని ఇలా చూశాడు. చూసేటప్పటికి ఈ వ్యక్తి ఏం చేస్తున్నాడు తెలుసా? సీట్లో కూర్చున్నాడు, మంచిదే. ఆ సీట్లో కూర్చుని ఆ నెత్తి మీద ఉన్న గడ్డి మోపు ఏం చేస్తున్నాడు తెలుసా? అలాగే నెత్తి మీద పెట్టుకుని కూర్చున్నాడు. అలాగే నెత్తి మీద పెట్టుకుని కూర్చుంటే ఈయన అన్నాడు, అదేంటయ్యా నువ్వు మొయ్యలేకపోతున్నావు అనే కదా నీకు నేను కారు ఎక్కించుకున్నాను, నువ్వు ఎక్కి కూడా మరలా గడ్డి మోపును నువ్వు నెత్తి మీద పెట్టుకున్నావేంటి, ఆ పక్కన పెట్టుకోవచ్చు కదా అన్నాడంట. ఊరుకుని బాబు, ఈ కారు నన్నే మోస్తుందా గడ్డి మోపునే మోస్తుందా అని ఆ మోపు నేనే నా నెత్తి మీద పెట్టుకున్నాను అన్నాడంట. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పిల్లలు ఆయన అంటున్నాడు, ఈ కారు నన్నే మోస్తుందా నా మోపునే మోస్తుందా, భారం అయిపోద్ది నీ కారుకి, కనుక నేనే మోస్తానని చెప్పి అతని అజ్ఞానాన్ని బట్టి ఆ నెత్తి మీద పెట్టుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, ఆ మోపుని, ఆ గడ్డి మోపుని మనిషిని ఎవరు మోస్తున్నారు చెప్పండి? ఎవరు మోస్తారు? కారే మోస్తుంది. ఇతను నెత్తి మీద పెట్టుకున్నా ఆ కారే మొయ్యాలి, ఇతను ఏమే మోసేయడు, ఇతనికి భారం తప్ప. ఈ రోజులో చాలామంది దేవుడి బిడ్డలేక ఉన్నారు. ఆ పయోడి మీద వేసేసాను బాబు భారం అంతా అంటారు, వృత్తిదే ఏముండదు. ఇలా చేయవలసిన పనులన్నీ చేసేస్తూ ఉంటాం, మనం చేయవలసిన పనులన్నీ చేసేస్తూ ఉంటాం. పైకి ఏం చెప్తామంటే పైకి గొప్పతనానికి ఆ పయ్యోడి మీద వేసిన భారం అంతా ఆ పయ్యోడే చూసుకోవాలంట. ఏం చూసుకుంటాడు? నువ్వు వేసిన భారం అంతా కూడా, మనం వేసేదంతా కూడా వేరే వేరే దారిలో వెళ్ళిపోతున్నాం.
ప్రియులారా, గమనించినట్లయితే నేను ముగిస్తున్నాను ఇక్కడ. మనం కొన్ని వదిలిపెట్టి ప్రభు సన్నిధికి వస్తే ప్రభు ఆశీర్వదిస్తాడు. చివరికి ఒక మాట చదివి నేను శిష్యుడు అన్నాడు, మార్కు సువార్త 10వ అధ్యాయము 28వ వచనంలో, అయ్యా మేము ఇవన్నీ కూడా వదిలి వచ్చాం, మా వలలు వదిలిపెట్టేస్తాం, మా వ్యాపారాలు వదిలిపెట్టేస్తాం, నువ్వు పిలవగానే నీ మాట వినేసి వచ్చేసాం.
ఇక్కడ ముగిస్తాను.
అయితే మాకు కలిగినటువంటి ఫలితం ఏంటి? మేము విడిచిపెట్టడం ద్వారా, మేము ఇలా రావడం ద్వారా మాకు ఉపయోగం ఏంటి అని ఒక ఆయన డౌట్ వచ్చి కొన్ని దినాల తర్వాత, కొన్ని నెలల తర్వాత ఆ యేసు ప్రభువారిని అడిగితే 10వ అధ్యాయము 28వ వచనం చదువుకుందాం. ఇది మేము సమస్తమును విడిచిపెట్టి నిన్ను వెంబడించితిమని ఆయనతో చెప్పసాగాను. ఈ పేతురు గారు ఏమన్నాడంటే, అయ్యా నువ్వు రమ్మనగానే మా వలలు వదిలిపెట్టి వచ్చేసాం, మా వ్యాపారాలు వదిలిపెట్టి వచ్చేసాం, మా పరిస్థితి వదిలిపెట్టి వచ్చేసాం. ఎందుకని నువ్వు దీవిస్తానన్నావు, నువ్వు ఆశీర్వదిస్తానన్నావు. అంటే ఇహలోక సంబంధమైనటువంటి కొంతకాలమే ఉంటుంది, పరలోక సంబంధమైనది శాశ్వత కాలం ఉంటుందని వదిలేసి వచ్చేసాం, పరిస్థితులన్నీ కూడా వదిలేసి వచ్చేసాం. అయితే మేము ఇప్పుడు ఏంటి మా పరిస్థితి అని అడిగినప్పుడు ఈయన అంటాడు, అందుకు యేసు ఎట్లా నేను నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెలైనను తల్లిదండ్రులను, సువార్త నిమిత్తం తల్లిదండ్రులను, ఇంటినైనను అన్నదమ్ములైనను అక్క చెల్లెలైనను ఆ పిల్లలనైనను భూములైనను విడిచినవాడు. ఇందులో భూములు అంటున్నాడు, ఎన్ని పరిస్థితులు చెప్తున్నాడు. విడిచినవాడంట ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను, అన్నదమ్ములను, అక్క చెల్లెండ్లను, తల్లులను, పిల్లలను, భూములను రాబోవు లోకమందు నిత్య జీవము పొందుతారు. చప్పట్లు కూడా అయిపోతుంది అందరు కూడా. హల్లెలూయా, హల్లెలూయా. ఈయన ఏమన్నాడంటే, యేసయ్యా మీరు నన్ను నమ్ముకుని వచ్చారు, మంచిదే. ఎంత అద్భుతం అంటే, మీరు నన్ను నమ్ముకుని వచ్చారు, మిమ్మల్ని ఏం అన్యాయం, నీవు అన్ని వదులుకుని వచ్చావు కనుక నీ తల్లిదండ్రులను, నీ అక్క చెల్లెలను, అన్నదమ్ములను, నీ భూమిని, ఆస్తిని వదులుకుని వచ్చావు కనుక నీకు అవి నేను ఈ లోకంలో ఇస్తాను, ఇహమందును పరబోవు రాబోవు లోకమందును నిత్య జీవం పొందుదువని నిశ్చయంగా చెప్తాను. దేవుని స్తోత్రం. ఈ లోకంలో అన్నదమ్ములు, అక్క చెల్లెలు, తల్లిదండ్రులు, రక్త సంబంధులు, భార్య భర్త లేక పిల్లలు, ఆస్తి, భూమి అన్ని కూడా కొంతకాలమే ఉంటుంది, కొంతకాలమే ఉంటుంది. కానీ మనకు కావలసింది పరలోక రాజ్యం. దేవునికి స్తోత్రం. ఈయన ఏమన్నాడంటే, ఈ లోకంలో మీకు ఆస్తి ఇస్తాను, ఈ లోకంలో మీకు అన్ని ఇస్తాను, మీకు తల్లిదండ్రులు ఇస్తాను, అన్నదమ్ములు అందరూ కూడా ఇస్తాను, వాటితో సహా పరలోకంలో పరమందు మీకు నూరంతలుగా నిత్య జీవమును పొందుదువని నిశ్చయంగా చెప్తూ ఉన్నాడు. దేవుడేం అన్యాయం చేయలేదు. ప్రియులారా, వారిని ఈ రోజున ప్రభు సన్నిధిలో పరలోక రాజ్యంలో ఒక్కొక్కరు ఒక సింహాసనం మీద వారికి ఆ స్థానం ఇచ్చాడు దేవాతి దేవుడు. ఈ రోజున ప్రభువుని అంగీకరిస్తూ, ప్రభువుని నమ్ముతూ, ప్రభువు చెప్పినటువంటి విధంగా అన్ని వదులుకుని ఎప్పుడైతే వస్తామో, అన్ని వదులుకుని అంటే మనకున్న ఆస్తి, మనకున్న ఇల్లు, మన పిల్లలు, మన యొక్క మన రక్త సంబంధులు వదులుకోమని కాదు దాని అర్థం.
మన జీవితంలో కొన్ని వదులుకోవాల్సినవి ఉంటాయి. పాపపు క్రియలు, లేక దేవుని కంటే ఎక్కువగా ప్రేమించేటువంటివి ఈ లోకంలో చాలా కొన్ని ఉన్నాయి. పిల్లలు అన్నీ కూడా వదులుకుని వస్తే, అన్నీ కూడా ప్రక్కన పెట్టి వస్తే, అన్నీ కూడా ప్రక్కన పెట్టి ఎప్పుడైతే ప్రభు కొరకు మనం సమర్పించుకుని మనం ప్రభు కొరకు జీవిస్తామో, దేవుడు ఏం చేస్తాడంటే నువ్వు ఏదైతే వదులుకున్నావో దానికంటే ఎక్కువగా దేవుడు ఇస్తాడో. పరలోకంలో కూడా నిత్య జీవం ఇస్తాడు. దేవునికి స్తోత్రం. ఈ లోకంలో మనం ఎంతకాలం ఉంటామో తెలీదు, ఎన్ని సంవత్సరాలు జీవిస్తామో తెలియదు. మనకు నిత్య నివాసము పరలోకమందున్నది. ఆ పరలోక రాజ్యం కొరకు మనము తాపత్రయపడాలి. వీరు అనుకున్నారు, ఈయనను వెంబడిస్తే మాకు ఏదో మేలు జరుగుతుంది, ఈయనను వెంబడిస్తే మాకు ఏదో ఘనమైన కార్యాలు జరుగుతాయి, ఈయనను వెంబడిస్తే నాకు మేలే జరుగుతుంది అనుకున్నారు. అన్నీ కూడా వదిలిపెట్టి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.
అందరూ కూడా
దయచేసి అందరూ కూడా కళ్ళు మూసుకోండి, ప్రభు సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మనం ఈ సమయంలో ప్రభు మనతో మాట్లాడి ఉన్నారు. మన జీవితాల్లో ప్రభువు పిలిచినప్పుడు నువ్వు చేసేది మంచిది కాదు, నువ్వు చేసే పని మంచిది కాదని దేవుడు చెప్పినప్పుడు అది వదులుకుని మనం వస్తే దీవించబడతాం.
వస్తే దీవించబడతాం.
ప్రభు వాక్యం తెలియజేయబడుతుంది.
ప్రభు వాక్యం తెలియజేయబడుతుంది.
వారిని అన్నారు, ఇదిగో మీరు నన్ను వెంబడించండి, నేను మనుషులు పట్టు జాలర్లుగా చేస్తాను.
అన్నారు, ఇదిగో మీరు నన్ను వెంబడించండి, మనుషులు జాలర్లుగా చేస్తాను.
పేతురు ఎన్నో అద్భుతాలు చేశాడు.
పేతురు ఎన్నో అద్భుతాలు చేశాడు.
అవన్నీ కూడా వదిలిపెట్టి ఎప్పుడైతే వచ్చాడో అద్భుతాలు చేశాడు.
అవన్నీ కూడా వదిలిపెట్టి ఎప్పుడైతే వచ్చాడో అద్భుతాలు చేశాడు.
పిల్లలు, మన జీవితాల్లో కొన్ని కొన్ని దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు ఉంటాయి, దేవునికి ఇష్టమైనటువంటి పనులు ఉంటాయి.
పిల్లలు మన జీవితంలో కొన్ని కొన్ని దేవునికి ఇష్టమైన కార్యాలు ఉంటాయి, దేవునికి ఇష్టమైన పనులు ఉంటాయి.
అవి వదిలిపెట్టి మనము ప్రభు సన్నిధికి రావాలి.
అవి వదిలిపెట్టి మనం ప్రభు సన్నిధికి రావాలి.
మనం ఎన్ని వదిలిపెడతామో అంతగా దీవించబడతాం.
మనం ఎన్ని వదిలిపెడతామో అంతగా దీవించబడతాం.
నీ కుటుంబాన్ని వదలమంటలేదు, నీ వ్యాపారాన్ని వదలమంటలేదు.
నీ కుటుంబాన్ని వదలమంటలేదు, నీ వ్యాపారాన్ని వదలమంటలేదు.
ఆయన చెప్పేది ఆధ్యాత్మికంగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్పేది, మనం ఏదైతే దేవునికి వ్యతిరేకంగా మనం చేస్తున్నామో, దేవునికి వ్యతిరేకమైన కార్యాలు ఉంటున్నాయో అవి వదిలిపెట్టి రావాలి.
చెప్పేది ఆధ్యాత్మికంగా ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో చెప్పేది, మనం ఏదైతే దేవునికి వ్యతిరేకంగా మనం చేస్తున్నామో, కార్యాలు ఉంటున్నాయో వదిలిపెట్టి రావాలి.
ఎలీషా 12 అరకల చేత దుక్కి దున్నుచుండగా, పొలం దున్నుచుండగా దేవుడు చెప్పాడు, వచ్చేయమన్నాడు.
ఎలీషా 12 అరకల చేత దుక్కి దున్నుచుండగా, పొలం దున్నుచుండగా దేవుడు చెప్పాడు, వచ్చేయమన్నాడు.
వెంటనే అన్ని ఎకరాలు ఎకరాలు ఉన్నటువంటి ఆ యొక్క గొప్ప ఆసామి అన్ని కూడా వదిలిపెట్టి
వెంటనే ఆ యొక్క గొప్ప ఆసామి అన్ని కూడా వదిలిపెట్టి
ప్రభు కొరకు వచ్చేసాడు.
ప్రభు కొరకు వచ్చేసాడు.
ప్రభు ఆశీర్వదించాడు.
ప్రభు ఆశీర్వదించాడు.
గురువు గారి కంటే ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు పొందాడు.
గురువు గారి కంటే ఎక్కువగా పేరు ప్రఖ్యాతులు పొందాడు.
గురువు గారి కంటే ఎక్కువ అద్భుతాలు చేశాడు.
గురువు గారి కంటే ఎక్కువ అద్భుతాలు చేశాడు.
ఈ రాత్రిగా సమయంలో ప్రియులరా, నీవు ప్రభు సన్నిధిలో వదిలిపెట్టవలసినట్టు ఉంటాయి.
రాత్రిగా సమయంలో ప్రియులారా, నీవు ఉంటాయి.
అవి వదిలిపెడితే ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో, ఎక్కువగా సమయం దేనికైతే ఇస్తున్నావో, దేనికైతే నువ్వు ఎక్కువగా సమయం ఇస్తున్నావో అదే నాకు శాశ్వతం అనుకుంటున్నావేమో, అది వదిలిపెట్టి రమ్మంటున్నాడు దేవుడు.
వదిలిపెడితే ఏదైతే నువ్వు ఎక్కువగా ప్రేమిస్తున్నావో, ఎక్కువగా సమయం దేనికైతే ఇస్తున్నావో, సమయం ఇస్తున్నావో అదే నాకు శాశ్వతం అనుకుంటున్నావేమో, అది వదిలిపెట్టి రమ్మంటున్నాడు.
ఆధ్యాత్మికంగా ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు.
ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు.
శారీరకంగా నువ్వు చేసే వ్యాపారంలో అయితే నువ్వు చేసే పనులు కాదు, దాని గురించి కాదు మాట్లాడతలేదు.
శారీరకంగా నువ్వు చేసే వ్యాపారం లేదా నువ్వు చేసే పనులు కాదు, దాని గురించి కాదు మాట్లాడుతున్నాడు.
ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ప్రభువు నమ్ముకున్నావు, వెంబడిస్తున్నావు, ప్రభులో ఎదుగుతున్నావు.
ఆధ్యాత్మిక జీవితంలో నువ్వు ప్రభువు నమ్ముకున్నావు, వెంబడిస్తున్నావు, ప్రభువులో ఎదుగుతున్నావు.
కొన్ని దేవునికి ఇష్టం లేనటువంటి కార్యాలు ఉంటాయి.
కొన్ని దేవునికి ఇష్టమైనటువంటి కార్యాలు ఉంటాయి, మనకు తెలుసు, మన అంతరాత్మకు తెలుసు, దేవునికి ఇష్టం వదిలిపెట్టి రావాలి, విడిచిపెట్టి రావాలి.
అది మనకు తెలుసు, మన అంతరాత్మకు తెలుసు ఇది దేవునికి ఇష్టం లేదని. నువ్వేం చేయాలి తెలుసా? వదిలిపెట్టి రావాలి, విడిచిపెట్టి రావాలి. ప్రభు అప్పుడే నిన్ను దీవిస్తాడు.
ప్రభు అప్పుడే.